శ్రీ రేణుకాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి ఒకటి ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్దిల్లండి వెల్కమ్ టు ఛానల్ ఏప్రిల్ ముప్పై ద్వాదశ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి ఎంతో ప్రయోజనమైనటువంటి రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు ఈ రాశిలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విదేశాలకు తీసుకెళ్లాలనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మనములు మీకు అత్యంత ఆనందకారులు కాగలరు ప్రేమ విషయంలో బాంతులుగా ఉండకండి కష్టపడి పనిచేయడం మరియు ఓర్పోహించడం ద్వారా మీరు మీ యొక్క లక్ష్యాలను చేరుకుంటారు మీరు రూపరేఖలు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తినిస్తుంది ఈ రోజు పనులు మీరు అనుకున్నట్లుగా సాగకపోవచ్చు కానీ మీరు మాత్రం ఏదో మీ రోజు బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుమ పువ్వు రంగు తీపి హల్వా పంపిణీ చేయండి వృషభ జాతకులు వృషభ జాతకులకు ఈ రోజు ఆశామోహితులే ఉంటారు కమిషన్ల నుంచి డివిడెండ్లు లేదా రాయితీల ద్వారా లబ్ధిని పొందుతారు సాధారణ పరిచయస్తులతో మీ వ్యక్తిగత విషయాలను పంచుకోకండి మీరు మీ ప్రియమైన వారితో బయటకు వెళ్ళి సర్దాగా గడపాలనుకుంటే మీరు మీ వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రియమైన వారి కోపానికి గురవుతారు సాధ్యమైనంత వరకు వ్యాపారస్తుల వారి యొక్క వ్యాపార జనకి చెప్పకుండా ఉండటం మంచిది లేనిచో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది మీరు మీ యొక్క కార్య సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించుకోవాలనుకుంటారు కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం మీరు సమయం కేటాయించుకుంటారు ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపుతారు కానీ తప్పేమీ జరగటం లేదని రోజు చివరికల్లా మీరు తెలుసుకుంటారు చెత్తలో ఇతడి మరియు ఇనుము వర్ వ్యర్థాల సేకరణ నివారించండి మీ హోమ్ యొక్క పేభాగాన్ని అలమారాలు ఉంచండి మరియు వృత్తి జీవితంలో అనుకూలతలను తీసుకొస్తూ ఉంటాయి మిథున రాశి జాతకులు మిథున రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు బొల్లెడు విధానాలు ఉపకరిస్తాయి మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడుతూ ఉంటారు ప్రేమ ఎప్పుడూ ఆత్మ ప్రకాశమే దాన్ని రోజు మీరు అనుభూతి చెందుతారు ఆఫీస్లో పని విషయంలో మీరు నిత్యం కీచలాడే వ్యక్తి రోజు మీతో చక్కగా మాట్లాడుకుంటారు ఈరోజు మీరు గతంలో మీరు ఎవరితో చేసిన సహాయం గుర్తించండి లేదా ప్రశంసలు పొందడంలో వెలుగులోనికి వస్తారు ప్రేమ ముద్దులు కౌగిలింతులు ఇంకా ఎన్నెన్నో సరదాలు రోజంతా మీ బెటర్ తో కలిసి చెప్పలేంత రొమాన్స్ గడుపుతారు పవిత్ర స్థలాల్లో నడుపు మరియు తెలుపు తుప్పట్లు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి వారికి స్వీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు విధానాలు ఉపకరిస్తుంది మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు అలంకారాలు నగల మదుపు చేయటం అనేది అభివృద్ధిని లాభాలను తెస్తుంది మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని మీ మూడుని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని ని రప్పిస్తుంది వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగా ఉంటాయి ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు తప్పవు ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది ఉద్యోగస్తులు కార్యాలయాల్లో గాసేపు నుంచి దూరంగా ఉండండి వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్లు దీర్ఘకాల ఫలవంతం ఈ ఈరోజు మీ జీవిత భాగస్వామి చెప్పే అబద్ధం మిమ్మల్ని అప్సెట్ చేస్తూ ఉంటుంది కర్కాటక రాశి వారికి వ్యాపారస్తులకి అవసరాల ప్రయాణాలు తప్పవు ఇది మిమ్మల్ని ఒత్తిడి గురి చేస్తుంది ముఖ్యంగా ఉద్యోగ కార్యాలయంలో గాసెప్ నుంచి దూరంగా ఉండండి వ్యాపార కోసం వేసుకున్న ప్రయాణ ప్రీర్ఘకాల ఫలవంతంగా అవుతాయి మిమ్మల్ని అప్సెట్ చేయవచ్చు ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి వస్తువులు మరియు వజ్రాభరణాలు బహుమతుగా ఇచ్చుకోండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ధ్యానం మరియు రిలీఫ్ని ఇస్తుంది దీర్ఘకాలికమైన మధులతో తగినంత లాభాలను పొందుతుంది మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్ గా ఉంటారు రోజు గుడి గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు రోజు ఆఫీస్ లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకుంటారు కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్లిపోతారు దీనికి మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు మనస్పతిలు పక్కన పెట్టి మీ భాగస్వామి వచ్చి మీ వల్ల వాళ్ళతో జీవితం నిజంగా ఎక్సైటింగ్ గా ఉంటుంది ఆకుపచ్చ రంగు తీపి పదార్థాలని అది యువతలకు పంపిణీ చేయండి కుటుంబ సభ్యులు సంతోష ఆనందం మరియు ఆనందాన్ని తీసుకొస్తూ ఉంటుంది కన్యా రాశి జాతకులు కన్యా రాశి వారికి మీ యొక్క బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం ఆనందించడం మూడులోనికి వస్తారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖచ్చిస్తారు చేస్తారు దీనివల్ల మీరు మానసిక తృప్తిని పొందుతారు ఈరోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు మీ కలల రాణిని స్వ స్వప్న సుందరిని రోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చముక్కమంటాయి కుండు వేగంగా కొట్టుకుంటుంది మీ తల్లిదండ్రులకు సామాన్యంగా పరిగణించండి అలసుగా తీసుకోకండి జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి ారు మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సాయంత్రాన్ని రోజు మీ జీవితంలో భాగస్వామి గడుపుతారు వృత్తుల పురోగతి కోసం కేతు యొక్క పన్నెండు పేర్లు పఠించండి తులారాశి జాతకులు తులారాశి వారికి మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం అంతటిని అనుభవించడానికి సుసిద్ధం అయ్యండి ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడి పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు అనుకోని కారకులు బహుమతులు బంధువులు స్నేహితుల నుంచి అందుతాయి కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్పుతాయి ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో రోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం లభిస్తుంది కష్టపడితే మీకు ఫలితం ఉంటుంది ఈరోజు సాయంత్రం ఆనంద సమయాన్ని పొందాలంటే రోజంతా మంచి పనులు పూర్తి చేయండి మీ భాగస్వామితాలు అంతర్గత సౌందర్యం ఈ రోజు ఉబిగుబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముందెచ్చుతుంది మీ రోజువారి వస్త్రదానుల భాగంగా క్రి తెలుపు కాంతి వంటి రంగుల్లో ఉపయోగించండి వృత్తి జీవితంలో మరింత పవిత్రతను తీసుకొస్తూ ఉంటుంది వృచిక రాసి జాతకులు రుచిక జాతకులకు ఒత్తిడిని ఎప్పుడు పట్టించుకోకుండా ఉండే అవసరం లేదు ఇది ఎప్పటికీ పొగ త్రాగటం ఆలకహాలు తాగడం అంటే తీవ్రమైన అంటివ్యాధులగే ప్రదుగుతుంది ఇతరుల యొక్క సహాయ సహకారం లేకుండా ఈ రోజు ధనార్జన చేస్తారు కూతురి అనారోగ్యం మిమ్మల్ని మీ మూడిని కొంగతీస్తుంది ఆమె తన ఆరోగ్యానికి అధిగమించేలాగా హుషారు పొందేలాగా మీ ప్రేమను అందించండి ప్రేమకు ఉన్న శక్తి ఏమంటే శక్తిని పునరుజ్జీవం చేయడంలో అమోఘమైనది ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు ఒక కష్టతరమైన పనిని చేసినందుకు మీ స్నేహితులు మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తారు ఒంటరిగా సమయం గడప గడపడం మంచిది కాదు ఆ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనలు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి మీ వైవాహిక జీవితానికి ఇబ్బంది పెట్టేందుకు ఇరుగు పొరువు ప్రయత్నించవచ్చు కానీ మనస్బద్ధ పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారి తరం కాదు ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయని మీరు ఏమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమైన రోజు మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి లేనిచే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురిచేస్తాయి మీరు వాటిని ఉత్సాహపరిచి మీ కళలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది ఈరోజు హాజరయ్యే సోషల్ గెట్ గెట్టుగెదర్లో మీరు వెలుగులోనికి ఉంటారు ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయడానికి భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లు అవుతుంది టీవీ మొబైల్ ఎక్కువగా వాడటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది వైవాహిక ఆనందాన్ని సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు జీవన ప్రగతిలో మరియు వ్యాపారంలో విజయం సాధించడానికి జ్యోతి యొక్క పన్నెండు పేర్లు చదివి వినిపించండి మకర రాశి వారు మకర రాశి జాతకులకు ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనంగా ఉంటుంది ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని నమ్మాలనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలన్నీ దురాస్తో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి కార్డుపైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి ఈ రోజు చాలా చురుగ్గా మీ అందరికీ చాలా చక్కని సోషల్ డేగా ఉంటుంది మీ నుంచి సలహా కోసం వారు ఎదురు చూస్తారు మీ నోటి నుంచి ఏది వస్తే దాన్ని అంగీకరించి సరహా వహిస్తారు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబాన్ని తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీ ఈరోజు గ్రహించినప్పటికీ దాన్ని అమలుపరచడంలో వివరం చెందుతారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ విధంగా ఉంటుంది బెల్లం మరియు ఆహార ధాన్యాలు కోతులకు తినిపించండి ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందండి కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ఆరోగ్యం చక్కగా ఉంటుంది ఈరోజు మీరు డబ్బుని ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు వంట ఇంటి కోసం ముఖ్యమైన వాటిని కొనుగోలు చేస్తే పని మిమ్మల్ని సాయంత్రం అంతా బిజీగా ఉంచుతాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కాకుండా కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేయండి తద్వారా రోజు మీ జీవితంలో కల అద్భుతమైన రోజుగా మలుచుకుంటారు మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు రోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చదగలబడతారు మీకు అనుకూలమైన గ్రహాలు సంతోషాన్ని ఎన్నెన్నో కారణాలు చూపుతాయి అసలు అనేవి వదులుకుంటాము అనే తగాదాలు తరచు ంటాయి ఏమైనా అంత సులువుగా పనిచేయరు అనారోగ్యానికి గురైన రోగులకు మరియు అంతిమ రోగులకు శ్రద్ధ చూపించండి కుటుంబ జీవితానికి అనుకూలమైన కంపనాలను తీసుకొస్తూ ఉంటుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి అవాస్తమైన ఆర్థిక లావాదేవీల్లో బిగిసిపోకుండా జాగ్రత్త వహించండి ఏదైనా కుటుంబం కోసం కొత్తగా పని మొదలు పెట్టడానికి మంచి రోజు అది ఘన విజయం సాధించడానికి వారందరినీ సహాయం తీసుకుంటారు మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు ఈ రాశికి చెందిన ట్రేడ్ రంగాల వారికి మీ స్నేహితుడి యొక్క తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు ఉద్యోగస్తులు కార్యాలయంలో జాగ్రత్త వహించాలి ఈ రాశిచంద్ర చెందిన విద్యార్థులు రోజు చదువు పట్ల శ్రద్ధ చూపించడం కఠిన అవుతుంది ఆర్థిక పరిస్థితులు పెరుగుదలకు సూర్యదేయ సమయంలో పదకొండు గోధుమ ధాన్యాలు తినండి స్త లైక్ నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి